రెగ్యులర్గా పోలీస్ డిపార్ట్మెంట్ వ్యక్టిమ్స్ యొక్క ప్రాపర్టీని రికవర్ చేయడానికి వేరియస్ డ్రైవ్స్ రికప్ చేస్తూ ఉంటారు దానిలో భాగంగా టూ వీలర్స్ ఎవరివైతే పోయాయో వాళ్ళవి రికవర్ చేయడానికి చేసిన డ్రైవ్లో టీఎస్పీ పెద్దాపురం శ్రీహరి గారు అట్లనే సర్కిల్ ఇన్స్పెక్టర్ సూర్య అప్పారావు గారు కలిసి వాళ్ళ అన్నవరం ఎస్ఐ గారితో ఒక టీం ఫామ్ చేసి టూ వీలర్స్ అఫెండర్స్ మీద వాచ్ పెట్టి ఒక డికాయ్ ఆపరేషన్ చేసి ఇద్దరు అఫెండర్లను అరెస్ట్ చేయడం జరిగింది రాజు దుర్గా ప్రసాద్ అట్లనే శేఖాప్రసాద్ అనే ఇద్దరు ముందరిని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర మొత్తం యాభై ఒక్క బైక్స్ రికవర్ చే చేయడం జరిగింది ఇది వేరియస్ డిస్ట్రిక్ట్స్లో కొట్టేసినవి ఇక్కడ కాకినాడ జిల్లాలో పదిహేను పోలీస్ స్టేషన్లలో ఈ బైకుల మీద కేసులు రిజిస్టర్ అయితే అవి కాకుండా కూడా వేరే డిస్ట్రిక్ట్స్లో ఉన్నాయి సో నలభై ఒకటి కాకినాడ డిస్ట్రిక్ట్కి పది బైకులు బయట డిస్ట్రిక్ట్స్కి ఈ ఇంటర్ డిస్ట్రిక్ట్ నిరస్తులు దొంగతనం చేయడం జరిగింది వీళ్ళ మెయిన్ ఏమో ఏంటంటే పాత బైక్ అయితే కనుక తాళ వరిగిపోయి ఆ సాకెట్ వెడల్ పైపోతే దానిలో జనరేట్ కీపెడ్ తీయటం లేదా ఎక్కువగా వీళ్ళు యూనికార్న్ బైక్స్ కొత్తగా విచ్ ఈస్ డిఫికల్ట్ ఓపెన్ ఏదో ఒక కాల్స్ ఫీ చేయించుకొని దొంగతనం చేయడం జరుగుతుంది సో వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసి ఈ బైక్స్ అన్ని రికవర్ చేయడం జరుగుతుంది వీళ్ళున్నంత త్వరగా ఇలా కూడా రిటర్న్ చేసేస్తాం వీళ్ళిద్దరూ బళ్ళు కొన్న తర్వాత ఎవరికైతే అమ్ముతున్నారో ఆ రిసీవర్ నల్లమల్లి చూస్తామిరెడ్డి అని ఆయన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది ವಿ ಆರ್ ವೆರೀ ಹ್ಯಾಪಿ ದಟ್ ವಿಮ್ ವಿಮ್ ಸರ್ ವೀಟಿಂಗ್ ಬ್ಯಾಕ್ ಟೈರ್ ರೈಟ್ ಡೈಲಿ ಆಕ್ಟಿವಿಟೀಸ್ಗೆ ಎರಡನೇ ಕಮ್ಯುನಿಟಿ ಹೇಳಾ